విశాఖపట్నం పోర్టులో బొగ్గు నిల్వలు పేరుకుపోయాయి. బొగ్గు ధరల్లో వ్యత్యాసం కారణంగా కొనుగోలు ఆగిపోయాయి. అంతర్జాతీయ మార్కెట్ నుంచి దిగుమతి చేసుకున్న ధరతో పోలిస్తే తక్కువ ధరకు దేశీ బొగ్గు దొరకడమే కారణమని తెలుస్తోంది. ఈ లెక్కన కొనుగోలు కాని బొగ్గు నిల్వలు 1.4 మిలియన్ టన్నుల దాకా ఉండొచ్చని చెబుతున్నారు. మరో 2 రోజుల్లో ఇంకో 1,00,000 టన్నులు దిగుమతి అయ్యే అవకాశం ఉంది. దీంతో ట్రేడర్స్, అధికారులు తలలు పట్టుకుంటున్నారు. విశాఖపట్నం పోర్టులో బొగ్గు నిల్వలు పేరుకుపోయాయి. బొగ్గు ధరల్లో వ్యత్యాసం కారణంగా కొనుగోలు ఆగిపోయాయి. అంతర్జాతీయ మార్కెట్ నుంచి దిగుమతి చేసుకున్న ధరతో పోలిస్తే తక్కువ ధరకే దేశీ బొగ్గు దొరకడమే కారణమని తెలుస్తోంది. ఈ లెక్కన కొనుగోలు కాని బొగ్గు నిల్వలు 1.4 మిలియన్ టన్నుల దాకా ఉండొచ్చని చెబుతున్నారు. మరో 2 రోజుల్లో ఇంకో 1,00,000 టన్నులు దిగుమతి అయ్యే అవకాశం ఉంది. దీంతో ట్రేడర్స్, అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
కార్గో హ్యాండ్లింగ్లో అగ్రగామిగా ఉన్న విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఇప్పుడు కొత్త ఛాలెంజ్ని ఎదుర్కొంటోంది. వందల టన్నుల బొగ్గు నిల్వలతో మొత్తం పోర్ట్ అంతా కూడా హౌస్ఫుల్ అయిపోయిన పరిస్థితి ఉంది. విదేశాల నుంచి దిగుమతులు పెరిగిపోతుండగా దేశీయంగా వీటిని కొనుగోలు చేసే ట్రేడర్స్ కావచ్చు, లేకపోతే పరిశ్రమల నుంచి ఆర్డర్స్ రావడం లేదు. ప్రస్తుతానికి విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో ఉన్న యార్డు పూర్తిగా విదేశీ బొగ్గు నిల్వలతో నిండిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం 1,40,000 టన్నుల బొగ్గు నిల్వలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. వీటన్నింటిని కూడా క్లియర్ చేయాలంటే అందుకు సంబంధించిన ట్రేడర్స్ ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. కానీ గడిచిన 2-3 నెలల క్రితమే బుక్ చేసుకున్న కోల్, కోకింగ్ కోల్ కానీ థర్మల్ కోల్ కానీ ఇదంతా కూడా ఇప్పటికే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్కు చేరుకుంది. స్థానికంగా లభిస్తున్న కోల్తో పోలిస్తే ఇండోనేషియా కానీ ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న కోల్ యొక్క ధర దాదాపు రెట్టింపుగా ఉండడంతో దేశీయంగా ఉండే వ్యాపారులు కావచ్చు, లేకపోతే వాటిని కొనుగోలు చేసే వాళ్ళంతా కూడా లోకల్గా స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా అమ్ముతున్న కోల్ను కొనుగోలు చేయడానికి ఎక్కువ ఆసక్తిని ప్రదర్శిస్తుందో ఈ పరిస్థితి తలెత్తింది. ప్రస్తుతం విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్కి సంబంధించిన ఏదైతే కోల్ యార్డ్ ఉందో ఈ కోల్ యార్డు పూర్తిగా నిండిపోయిన పరిస్థితి. ఇక్కడ నుంచి కూడా పెద్ద ఎత్తున కార్బోహైడ్రేట్ కావచ్చు, లేకపోతే కార్బన్ ధూళి కణాలు కూడా గాల్లో కలుస్తాయి. ఇక బొగ్గు నిల్వలను తొందరగా క్లియర్ చేసుకోకపోతే పర్యావరణం మీద కూడా ప్రభావం చూపిస్తుందన్న ఒక ఆందోళన ఉంది. విశాఖపట్నానికి ఆ పోర్ట్ ట్రస్ట్ ఎంత అడ్వాంటేజో అదే సమయంలో విశాఖపట్నం కార్గో హ్యాండ్లింగ్ వల్ల వచ్చే దుమ్ము కావచ్చు, లేకపోతే పొల్యూషన్ కారణంగా ఇప్పటికే ఓల్డ్ సిటీ అంతా కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో అసలే శీతాకాలం కూడా కావడం, ఈ ఎక్కడైతే బొగ్గు నుంచి వస్తున్న ధూళి కణాలు గాలిలో కలిస్తే దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. విశాఖపట్నం సిటీలో ఉక్కిరిబిక్కిరి ఆడని పరిస్థితి కూడా తలెత్తుతున్న ఆందోళన కనిపిస్తోంది. ఈ క్రమంలోనే పోర్టు ట్రస్ట్కు పెద్ద ఎత్తున వస్తున్న విదేశీ బొగ్గు నిల్వలను ఏ విధంగా వీటిని వదిలించుకోవాలి, వీటిని ఏ విధంగా అమ్ముకోవాలనేది ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. దేశీయంగా 5,000 రూపాయలకు దొరుకుతున్న బొగ్గు దాదాపుగా టన్ను విలువ 5,000 రూపాయలకు దొరికితే దానికి సంబంధించి విదేశాల నుంచి వస్తున్నది దాదాపు 9,000 రూపాయల వరకు కాస్ట్ పలుకుతుంది. ఇంత వ్యత్యాసం దాదాపు 4 నుంచి 4.5 వెయ్యి వ్యత్యాసం ఉన్న కారణంగా స్థానికంగా ఉండే బయర్లు కావచ్చు, లేకపోతే స్థానికంగా ఉన్న ఇండస్ట్రియలిస్టులు కూడా ఎవరు కూడా విదేశీ బొగ్గులను తీసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఈ కారణంగానే బొగ్గు నిల్వలు భారీగా పెరిగిపోతున్నట్టుగా అధికార వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ఇక బొగ్గు నిల్వలు పెరిగిపోవడం వలన కేవలం పోర్ట్ ట్రస్ట్లో పూర్తిగా నిండిపోవడమే అనేది ఒక ఎత్తు అయితే, దాని నుంచి వచ్చే ధూళి కణాల కారణంగా పొల్యూషన్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. పొల్యూషన్లో ఉండే హైడ్రోకార్బన్ లెవెల్స్ పెరిగిపోతాయి. తద్వారా శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు కూడా తలెత్తాయని ఒక ఆందోళన కొనసాగుతుంది. చూడొచ్చు, ప్రస్తుతం ఈ యార్డుకు సంబంధించి పూర్తిగా నిండిపోయిన బొగ్గును ఎప్పటికప్పుడు తడి చేయడంతో పాటుగా వాటన్నింటిని కూడా స్ప్రింక్లర్ చేస్తున్నారు. బొగ్గు నుంచి వచ్చే ధూళి కణాలు ఏవి కూడా బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే టార్పలిన్స్తో కూడా వాటిని మూసివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా బొగ్గు నుంచి ఖచ్చితంగా ధూళి కణాలు రావడం, అవన్నీ కూడా గాలిలో కలవడం అనేది సాధారణంగా జరుగుతుంటుంది. అదే గాలి ఏదైతే సముద్రం నుంచి గాలి వస్తుందో గాలికి ఆధారంగా సిటీ మీదకు ఈ బొగ్గు కణాలన్నీ కూడా వస్తాయి. తద్వారా ఇబ్బందులు తలెత్తుతాయని ఒక ఆందోళన అటు పోర్ట్ ట్రస్ట్తో పాటుగా అధికార యంత్రాంగంలో కూడా ఉంది. ఇప్పుడు వస్తున్న ఈ 1,40,000 టన్నుల ఈ కార్గోను ఎట్లా హ్యాండిల్ చేయాలనేది ఇప్పుడు ప్రధానమైన సవాలు. వీటిని ఎదుర్కోవడానికి పోర్ట్ ట్రస్ట్ మలగులాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పోర్ట్ ట్రస్ట్కి సంబంధించి ఇది ఒక ఛాలెంజ్ అయితే, పర్యావరణానికి సంబంధించిన మరో ఛాలెంజ్ కూడా ఉండిపోతుంది. ఏదేమైనా విదేశాల నుంచి వస్తున్న బొగ్గుకు డిమాండ్ సడన్గా తగ్గడం కారణంగానే నిల్వలు ఉండిపోయాయి. మరో 2 షిప్పులు 1-2 రోజుల్లో రాబోతున్నాయి. ఆ షిప్పులు కూడా విశాఖ పోర్టుకు వస్తే వాటన్నింటినీ ఏ విధంగా హ్యాండిల్ చేయాలన్నది ఇప్పుడు పోర్ట్ ట్రస్ట్ ముందున్న పెద్ద ఛాలెంజ్గా చెప్పుకోవచ్చు. ఈ అన్నింటిని పరిష్కరించాలంటే కనీసంగా 2-3 నెలల సమయం పట్టే అవకాశం కూడా ఉందని కూడా అధికార వర్గాలు చెప్తున్నాయి. తద్వారా పొల్యూషన్ ప్రధాన సమస్యగా విశాఖపట్నం సిటీ మీద అవే అవకాశం కనిపిస్తుంది. కెమెరామెన్ సురేష్, రవిచంద్ర, NTV, Visakhapatnam.